హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ వివేక్ మిశ్రా విశ్లేషణగా కయ్యాలమారి ట్రంపత్వం అమెరికాకు చేటు. ఇక వినండి. కయ్యాలమారి ట్రంపత్వం అమెరికాకు చేటు. ఇక వినండి. అమెరికా చరిత్రలోనే మరే అధ్యక్షుడు జారీ చేయనన్ని కార్యనిర్వాహక ఉత్తర్వులను డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికే ప్రపంచం మీదికి వదిలారు. ఆయన ఆదేశాలు, విధానాలు అమెరికాను ఉద్దేశించినవే. కాకపోతే ఆర్థిక, సైనిక, రాజకీయ పరంగా అమెరికా అగ్రశక్తి కావటంతో అది వేసే ప్రతి అడుగు మిగతా ప్రపంచంపై పెను ప్రభావం చూపుతుంది. అందరితో కయ్యం అమెరికాకే నష్టం. మరి అమెరికా అధ్యక్షుడి కార్యనిర్వాహక ఉత్తర్వులు అక్కడి కాంగ్రెస్ చేసే చట్టాలు కావు. కానీ కాంగ్రెస్ వాటిని రద్దు చేయలేదు. ట్రంప్ రెండోసారి అధ్యక్షుడైన తర్వాత ఆయన జారీ చేసిన ఉత్తర్వుల్లో అనేకం పూర్వ అధ్యక్షులు, ముఖ్యంగా డెమోక్రటిక్ పార్టీకి చెందిన అధ్యక్షుల నిర్ణయాలను తోసిపుచ్చడానికి ఉద్దేశించినవే. ఒబామా కాలం నుంచి బైడెన్ వరకు మాజీ అధ్యక్షుల విధానాలను తుంగలో తొక్కటమే ట్రంప్ లక్ష్యంగా తెలుస్తుంది. ఈ పని చేస్తానని ఆయన ఎన్నికల ప్రచారంలోనే ప్రకటించారు. ట్రంప్ నిర్ణయాలు దేశ విదేశాలను దిగ్భ్రాంతికి గురి చేస్తున్నాయి. అమెరికాను నడిపించే ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులకు పెద్ద ఎత్తున ఉద్వాసన చెబుతున్నారు. వర్సిటీలకు గ్రాంట్లు కత్తిరిస్తూ పరిశోధన, అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు లేకుండా చేస్తున్నారు. నాసాలోనూ ఉద్వాసనల పర్వం మొదలైంది. చివరికి నాసా ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ కేట్ కాల్విన్ను ఆయన్ని సైతం సాగనంపారు. ప్రభుత్వ ఉద్యోగాల్లోకి కొత్త వారిని తీసుకోరాదని ఉత్తర్వులిచ్చారు. విదేశాలకు సాయాన్ని బంద్ చేశారు. దానివల్ల వర్ధమాన దేశాలు నష్టపోవడమే కాకుండా అమెరికా పలుకుబడి పలచనవుతుంది. వచ్చే ఏడాది ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి వైదొలుగుతానని అమెరికా నోటీస్ ఇచ్చింది. ఉక్రెయిన్ను దాని మానాన దాన్ని వదిలేస్తానంటూ ఐరోపాలోని నాటో దేశాలకు దూరమవుతుంది.
ప్రపంచానికి వైద్యుడిగా, పోలీసుగా, పెద్దన్నగా, చిన్నాన్న లేదా పెదనాన్న, అంకుల్ శామ్ అలా తనకున్న పాత్రను అమెరికా తనకు తానే వదిలేసుకుంటుంది. ఇక ధరల పెరుగుదల ముప్పు గమనిస్తే నిన్న మొన్నటిదాకా సన్నిహిత నేస్తాలుగా ఉత్తర అమెరికా వాణిజ్య ఒప్పంద భాగస్వాములైన కెనడా, మెక్సికోలను దూరంగా పెట్టారు. మెక్సికో నుంచి కూలీలను రాకుండా అడ్డుకోవటం వల్ల పొలాల్లో, రెస్టారెంట్లలో, భవన నిర్మాణ పనుల్లో పనిచేసే శ్రామికుల కొరత ఏర్పడనుంది. చైనా నుంచి చౌక వస్తువులను రానివ్వకపోవటంతో అమెరికాలో అనేక వస్తువుల ధరలు పెరుగుతాయి. ఫలితంగా అమెరికాలో ద్రవ్యోల్బణం పెచ్చరిల్లనుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం పట్ల ట్రంప్ వైఖరి చిరకాల నాటో దోస్తులను దూరం చేస్తుంది. ఈ పరిణామాలతో ట్రంప్ విధానాలపై సొంత ప్రభుత్వంలోనే విభేదాలు ఏర్పడుతున్నాయి. ఖర్చులు తగ్గించడానికంటూ ప్రభుత్వ యంత్రాంగంలో భారీగా కోత పెట్టాలనే లక్ష్యంతో department of government efficiency D O G E దాని పేరిట ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేశారు. ప్రభుత్వ సామర్థ్యాన్ని పెంపొందించడానికి ఏర్పాటు చేసిన ఈ విభాగాన్ని టెస్లా అధినేత ఎలాన్ మస్క్కు అప్పగించారు. విదేశాంగ మంత్రి రూబియో దేశాధ్యక్షుడి సమక్షంలోనే మస్క్తో వాగ్వివాదానికి దిగారు. డిఓజీఈ దానివల్ల సిబ్బందిపై వ్యయం తగ్గుతుందని, ప్రభుత్వానికి డబ్బు ఆదా అవుతుందని, బడ్జెట్ లోటు, అవినీతి తగ్గుతాయని ట్రంప్ సర్కారు చెబుతుంది. కానీ సిబ్బంది సంఖ్యలో కోత పెడితే అయ్యే ఆదా అరకొర మొత్తమేనని విశ్లేషకులు వాదిస్తున్నారు. ఇతర దేశాలను దూరం చేసుకుంటున్న అమెరికా క్రమంగా రుణ ఊబిలో కూరుకుపోయి దివాళా తీసే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. అయినా ట్రంప్ తన పంధా మార్చుకునే అవకాశం కనిపించడం లేదు. మిగతా ప్రపంచాన్ని విస్మరించి తన దారి తాను చూసుకోవడమే ఆయన పందాగా మారింది. ట్రంప్ దృష్టిలో మిత్రులు, భాగస్వాములంటూ ఎవ్వరూ ఉండరు. ఫక్తు వ్యాపారిలా లాభనష్టాలు బేరీజు వేసుకుంటూ ఇతరులతో వ్యవహారం నెరపనున్నారు. మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, మీ ఇంటికి వస్తే ఏమిస్తారు అన్నట్లుగా ఆయన వ్యవహార శైలి ఉండబోతుంది.
మరి ఇలాంటివి ఎలాంటి మలుపు తిప్పుతాయో? ప్రస్తుతం అమెరికా కాంగ్రెస్ ఉభయ సభల్లో పాలక రిపబ్లికన్ పార్టీకే స్వల్ప మెజారిటీ ఉంది. వచ్చే ఏడాది నవంబర్లో పార్లమెంటు ఉభయ సభలకు ఎన్నికలు జరగనున్నాయి. ఆలోగా ట్రంప్ విధానాలు చూపే ప్రభావంపై అమెరికన్ ఓటరు నిర్ణయం ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం ప్రతిపక్షంగా ఉన్న డెమోక్రాట్లు అప్పటికి పుంజుకుంటారా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఉక్రెయిన్ సమస్యను ట్రంప్ ఎలా పరిష్కరిస్తారనేది ఐరోపా దేశాలకు చాలా కీలకం. యుద్ధాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ముగించాలని ట్రంప్ పట్టుదలగా ఉన్నారు. మరి రష్యా అధ్యక్షుడు పుతిన్ ఎంతవరకు కలిసి వస్తారో చూడాలి. ఇలాంటి అనిశ్చిత వాతావరణంలో ట్రంప్ పదవీ స్వీకారం చేసిన వెంటనే ఆయనతో భేటీ వేయటం ముఖ్యమని భారత ప్రధాని గ్రహించి ఫిబ్రవరిలో వాషింగ్టన్ వెళ్ళారు. వారిద్దరి చర్చలు భారత్ అమెరికా సంబంధాలను ఎలాంటి మలుపు తిప్పుతాయన్నది ఆసక్తికరమైన ప్రశ్న. ద్వైపాక్షిక వాణిజ్యాన్ని మరింతగా వృద్ధి చేయాలని రెండు దేశాలు నిర్ణయించటం హర్షణీయం అంటూ డాక్టర్ వివేక్ మిశ్రా, వీరు డిప్యూటీ డైరెక్టర్ అబ్జర్వర్ రీసెర్చ్ ఫౌండేషన్గా ఈ అంశాన్ని, ఈ విశ్లేషణను అందజేసిన మీదట కయ్యాలమారి ట్రంప్త్వం అమెరికాకు చేటు అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు ప్రపంచ జ్ఞానం సమాచారంగా మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.